గొప్ప ఖగోళ శాస్త్రజ్ఞుడు, జ్యోతిష్యుడు అయిన మిహిరుడి పేరు వరాహమిహిరుడిగా ఎలా మారింది? ప్రపంచ చరిత్రలో కొన్ని యుద్ధాలు సంవత్సరాలు, కొన్ని నెలలు, మరికొన్ని గంటలు కూడా కొనసాగాయి. కానీ ఒక యుద్ధం ఓన్లీ థర్టీ ఎయిట్ మినిట్స్లోనే ముగిసిపోయిందంటే? అవును, మీరు విన్నది నిజమే. చరిత్రలోనే అత్యంత తక్కువ కాలం పాటు జరిగిన ఈ యుద్ధానికి కారణం ఏంటి? ముప్పై ఎనిమిది నిమిషాల్లోనే ఒక రాజ్యం ఎలా ఓడిపోయింది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that channel updates ఎప్పటికప్పుడు మీకు వస్తాయి. ఇక కంటెంట్లోకి వెళ్తే చరిత్రలోనే అత్యంత తక్కువ కాలం జరిగిన యుద్ధం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జాంజిబార్ అనేది ఆఫ్రికా తీరంలో ఉన్న ఓ చిన్న ద్వీపం. పంతొమ్మిదవ శతాబ్దం చివరికి ఇది బ్రిటిష్ రక్షిత ప్రాంతంగా మారింది. బ్రిటిష్ రక్షిత ప్రాంతం అంటే స్థానిక రాజులు లేదా పాలకులు అధికారంలో ఉన్నట్లు కనిపిస్తారు. పేరుకి పాలకులైనప్పటికీ వారు మాత్రం బ్రిటిష్ నియంత్రణలోనే ఉంటారు. అయితే అక్కడ దాస వ్యాపారం చాలా ఎక్కువగా ఉండేది. దాస వ్యాపారాన్ని ఇంగ్లీష్లో స్లేవ్ ట్రేడ్ అంటారు. అంటే ఒక వ్యక్తిని బలవంతంగా దాసిగా మార్చి వాళ్ళని అమ్మడం లేదా కొనడాన్ని స్లేవ్ ట్రేడ్ అంటారు. అయితే బ్రిటిష్ వాళ్ళు దీన్ని పూర్తిగా అణిచివేయాలనుకున్నారు. కానీ స్థానిక పాలకులు దీనికి విరుద్ధంగా ఉన్నారు. ఎయిటీన్ నైంటీ సిక్స్లో సుల్తాన్ హమద్ బిన్ తువైని అనే పాలకుడు బ్రిటిష్ అనుకూలంగా పాలించేవాడు. కానీ అకస్మాత్తుగా ఆగస్టు ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై ఆరున అతను చనిపోయాడు. ఆయన చనిపోగానే ఖలీద్ బిన్ బర్గాష్ తనకు తానే సుల్తాన్గా ప్రకటించుకున్నాడు. కానీ బ్రిటిష్ ప్రభుత్వానికి ఖలీద్ నచ్చలేదు. ఎందుకంటే అతను బ్రిటిష్ నియంత్రణని అంగీకరించలేదు. బ్రిటిష్ వాళ్ళు తమ నియంత్రణలో ఉన్న సుల్తాన్ని నియమించాలని నిర్ణయించుకున్నారు. బ్రిటిష్ ఖలీద్కు ఆగస్ట్ ఇరవై ఏడు ఉదయం తొమ్మిది గంటల్లోపు రాజీనామా చేయాలని ఫైనల్ వార్నింగ్ ఇచ్చారు. కానీ ఖలీద్ దాన్ని తిరస్కరించి రెండు వేల ఎనిమిది వందల మంది సైనికులు, భారీ తుపాకులు, కొంతమంది శిక్షణ పొందిన దళాలు రాజభవనాన్ని రక్షించేందుకు సిద్ధంగా ఉంచాడు. ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాలకు బ్రిటిష్ యుద్ధ నౌకలైన H M S Saint George, H M S Philomel అలాగే హెచ్ఎంఎస్ థ్రష్ సుల్తాన్ మహల్పై బాంబుల దాడి ప్రారంభించాయి. ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు నిమిషాల్లోనే ఖలీద్ సైన్యం పూర్తిగా ఓడిపోయింది. ఈ యుద్ధంలో ఐదు వందల మంది జాంజిబార్ సైనికులు మృతి చెందారు. కానీ బ్రిటిష్ గ్రూప్లో ఒకే ఒక్కరు మాత్రమే గాయపడ్డారు. యుద్ధం పూర్తయిన తర్వాత ఖలీద్ తన ప్రాణాలు కాపాడుకోవడానికి జర్మన్ కాన్సులేట్లో దాక్కున్నాడు. తర్వాత జర్మన్ ఈస్ట్ ఆఫ్రికా అంటే ప్రస్తుత టాంజానియాకి పారిపోయాడు. బ్రిటిష్ వాళ్ళు కొత్తగా తమకు అనుకూలంగా ఉండే పాలకుడైన సుల్తాన్ హమూద్ బిన్ మహమ్మద్ను నియమించారు.
ఈ యుద్ధం తర్వాత జాంజిబార్ పూర్తిగా బ్రిటిష్ నియంత్రణలోకి వచ్చింది. స్వతంత్రంగా ఉన్న రాజ్యాన్ని కేవలం ముప్పై తొమ్మిది నిమిషాల్లో ఓడించి బ్రిటిష్ మరో ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఇది చరిత్రలోనే అత్యంత తక్కువ కాలం జరిగిన యుద్ధం. ఇప్పుడు మిహిరుని పేరు వరాహ మిహిరునిగా ఎలా మారిందో తెలుసుకుందాం. పూర్వం ఉజ్జయిని రాజైన విక్రమార్కుని ఆస్థానంలో మిహిరుడు గొప్ప విద్వాంసుడు. విక్రమార్క మహారాజు తనకు కొడుకు పుట్టిన సమయంలో ఆస్థాన జ్యోతిష్యులందరినీ పిలిచి అతను పుట్టిన సమయాన్ని బట్టి జాతకాన్ని సిద్ధపరచమని అడిగాడు. ఆస్థాన జ్యోతిషులందరూ జాతకాన్ని సిద్ధం చేసి గ్రహస్థానాలు, బలాబలాలను పరిశీలించి తన కొడుక్కి పద్దెనిమిదవ సంవత్సరంలో ఏదో గండం ఉందని చెప్పారు. కొన్ని పరిహారాలు ఉన్నాయని, వాటిని పాటిస్తే గండం గడిచి బయటపడొచ్చని తెలిపారు. కానీ దీనికి భిన్నంగా mihiracharyudu రాకుమారుడు పద్దెనిమిదవ సంవత్సరంలోనే ఫలానా సమయంలో ఫలానా మాసంలో సూర్యోదయం తర్వాత ఇరవై ఏడు గడియలకు వరాహం వల్ల ప్రాణాలు కోల్పోతాడని జంకు గొంకు లేకుండా నిర్మోహమాటంగా చెప్పాడు. ఆ రాజు తన మంత్రులని సలహా అడిగాడు. అనంతరం తన భవనానికి మైలు దూరంలో ఏడంతస్తుల భవనాన్ని ఒకటి కట్టి దాని చుట్టూ ఎనభై అడుగుల ఎత్తులో ప్రాకారాన్ని కట్టి క్రిమికీటకాలు కూడా లోపలికి ప్రవేశించడానికి వీల్లేనంత కట్టడి చేసి రాజకుమారునికి కావలసిన సమస్త సౌకర్యాలని పైన ఏర్పాటు చేశాడు. తన విద్యాభ్యాసం కూడా ఆ భవనంలోనే జరిగేలా ఏర్పాట్లు చేశాడు. జ్యోతిష్యులు చెప్పిన గడువు ఇంకా రెండే రోజులుంది. ఆ భవనం చుట్టూ అడుగడుగునా అంగరక్షకులను నియమించి బయట ప్రాణి ఒక్కటి కూడా లోపలికి పోకుండా జాగ్రత్త వహించాడు. తన కుమారుడి క్షేమాన్ని తెలపడానికి సైనికులను ఏర్పాటు చేశాడు. మధ్యాహ్నం మూడు గంటల వరకు సైనికులు ఒకరి తర్వాత ఒకరు వచ్చి రాజకుమారుని క్షేమ సమాచారాన్ని తెలియజేస్తూ ఉన్నారు. రాజుగారు నిండు సభలో జాతక ఫలితాలను గురించి దైవజ్ఞులతో చర్చలు జరుపుతూ ఉన్నారు. కొందరు జ్యోతిష్యులు mihiracharyudu జాతక గణనలో ఏదో తప్పు చేశాడని అన్నారు. ఇంతలో సూర్యోదయం నుంచి ఇరవై ఆరవ గడియ సమీపించింది. అప్పుడు ఒక సైనికుడు వచ్చి రాజకుమారుడు క్షేమంగానే ఉన్నాడని తెలియజేశాడు. తర్వాత అందరూ రాకుమారుని చూడటానికి బయలుదేరారు. దారిలో ఇరవై ఎనిమిదవ గడియ సమయంలో ఒక బంటు వచ్చి కుమారుడు ఇప్పటికీ క్షేమంగానే ఉన్నాడని తెలిపాడు. అందరూ మిహిరుని వంక చూశారు. మిహిరుడు మాత్రం రాకుమారుడు ఈ లోకాన్ని వదిలి అప్పుడే గడియ సమయం అయిపోయిందని బల్లగుద్దినట్టు చెప్పాడు. మిహిరుని మాటలతో భయపడిన రాజు ఒక్కసారిగా పరుగు పరుగున భవనం పైకి వెళ్ళడం ప్రారంభించాడు. రాకుమారుడు చల్లగాలికి డాబా మీదకి వెళ్ళాడని తెలిసింది. గుండెలు దడదడా కొట్టుకుంటుంటే అందరూ ఏడవ అంతస్తు పైకి వెళ్ళి చూశారు. అక్కడ ఒక ధ్వజస్తంభం కింద ఇనుప వరాహ విగ్రహం గుండెలపై పడి రక్తం కారి మరణించిన రాజకుమారుని చూశారు. రాజు ఇక దుఃఖం ఆపుకోలేక గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆ కాలంలో భవనం నిర్మించేటప్పుడు వారి కులదైవమైన వరాహమూర్తి విగ్రహాన్ని శిల్పి స్తంభంపై నిలిపాడు. కానీ జాతకం ప్రకారం అది రాకుమారుని మరణానికే కారణమైంది. అప్పటి నుంచి మిహిరుడికి varaha mihira అనే పేరు వచ్చింది. మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.